ఛత్తీస్గఢ్లో నెత్తుటేర్లు ఒకసారి చూడొచ్చు. ఏమనిపిస్తుంది చూడంగానే?
కోళ్ళ ఫారంలా మన కోళ్ళు ఉంటాయి చూసినావా, ఆ విధంగా ఉంది. అలా బాడీస్ కానీ అంతా.
ఒకసారి జూమ్ చేయి చూడు. ఫోటో చూడగానే నవీన్ అన్నట్టు కోళ్ళ ఫారంలో కోళ్ళు ఎట్లయితే ఉంటాయో ఒక అట్లా కనబడుతుంది. ఒకసారి చూడగానే షాక్. అంటే పిట్టల్ని కాల్చినట్టు కాలుస్తున్నారు. టార్గెట్ చేసి వాళ్ళ మీద ఎక్కడున్నారో దొరకబట్టి మరీ చంపుతున్నారు. వాళ్ళు ఏదో టెర్రరిస్టులు వేరే దేశం నుంచి వచ్చి మన దేశం మీద దండయాత్ర చేయడానికి వచ్చి మన దేశాన్ని బాంబ్ బ్లాస్ట్ చేసి నాశనం చేయడానికి వచ్చినట్టుగా వాళ్ళ మీద కక్ష కట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిట్టల్ని కాల్చినట్టు కాల్చి 31 మందిని ఇగో ఇట్లా పెట్టారు. పాపం, చాలా పాపం, అది ఘోరమైనటువంటి పరిస్థితి. వీళ్ళు ఇదివరకే చెప్పినాం మేము, వీళ్ళ మీద చర్చలు జరపాలి. మావోయిస్టులను చంపొద్దు. జనం టీవీ నినాదం ఇస్తుంది, మావోయిస్టులను చంపొద్దు, మావోయిస్టులను చంపొద్దు, మావోయిస్టులతో చర్చలు జరపండి. మేము నినాదం ఇస్తున్నాం మా జనం టీవీ వేదికగా, మావోయిస్టులను చంపొద్దు, మావోయిస్టులతో చర్చలు జరపండి. ఇది నినాదం ఇస్తున్నాం. అందరూ కూడా దాన్ని ఫాలో కావాలి. చూడొచ్చు మనము 31 మందిని నిన్న పొట్టన పెట్టుకున్నారు కేంద్ర రాష్ట్ర బలగాలు. అందులో జవాన్లు కూడా చచ్చిపోయారు. వాళ్ళది అది కూడా విషాదమే. జవాన్లైనా చనిపోవడం విషాదమే, ఇటు మావోయిస్టులు చనిపోవడం కూడా విషాదమే. ఎవరి ప్రాణాలైనా ప్రాణాలే. దీంట్లో లాభపడుతుంది ఎవరు మరి? ఇటు జవాన్లు తక్కువ సంఖ్యలో చనిపోతున్నారు, అటు మావోయిస్టులు ఎక్కువ సంఖ్యలో చనిపోతున్నారు. మరి లాభపడేది ఎవరు? మావోయిస్టులు ప్రాణాలు అర్పించి పోరాడుతున్నది, జవాన్లు ప్రాణాలు కోల్పోతున్నది. మరి ఏ నాయకుడు ప్రాణాలు కోల్పోతలేరు కదా, ఏ సెంట్రల్ గవర్నమెంట్లో ఉండేటువంటి ఎవరు కూడా ప్రాణాలు కోల్పోతలేరు కదా. అంటే దీని వెనుక ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఖనిజ విలువైనటువంటి సంపదను దోసుకోవడం కోసం పోలీసు వాళ్ళను మావోయిస్టుల మీద ఎగదోసి మీరు మీరు కొట్టుకోరి, మీరు మీరు సావుర్రి, తర్వాత మొత్తం అందరు చనిపోయిన తర్వాత మేము దోసుకుంటాం అడవిని అనేది బీజేపీ అమిత్ షా నినాదం. కోళ్ళ ఫారం లాగానే ఉంది చూడండి. ఎవరి మృతదేహాలు, ఎవరిని ఏంది అసలు, ఒక విషాదమైన ఘటన అది. అందరూ కూడా ప్రశ్నించాలి. హింసాకాండ ఉండొద్దు, ప్రాణాపాయ స్థితి ఉండొద్దు, చర్చలు జరపండి అవసరమైతే, లేకపోతే వాళ్ళని వదిలేయండి. వాళ్ళ మనాన్ని వాళ్ళ అడవులో ఉంటారు. మిమ్మల్ని ఏమైనా అంటారా?
బీజాపూర్ అడవుల్లో భీకర యుద్ధం వివరాలు వెల్లడించిన బస్తర్ ఐజీ సుందర్లాల్.
దండకారణ్యంలో రక్తం చిందుతోంది, నెత్తుటేర్లు ప్రవహిస్తున్నాయి. ఆదివారం నాటి ఎదురు కాల్పుల్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందగా ఇద్దరు జవాన్లు చనిపోయారని బస్తర్ ఐజీ వెల్లడించారు. ప్రస్తుతం ఛత్తీస్గఢ్లోని ఇదే రెండో భారీ ఎన్కౌంటర్ కావటం విశేషం. అయితే 2024 నాటికి మావోయిస్టులు లేకుండా చేస్తామని కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటించాక ఎన్కౌంటర్లు మరింత తీవ్రమయ్యాయి. పచ్చటి అడవులు కాస్త రక్తంతో తడిసి ముద్దవుతున్నాయి. సాంకేతిక పరిజ్ఞానాన్ని అందిపుచ్చుకున్న భద్రతా బలగాలు మావోయిస్టులకు కోలుకోలేని విధంగా దెబ్బతీస్తున్నాయని అధికారులు అంటున్నారు. మరోవైపు అమాయకులను మరోవైపు
కాల్చి చంపేస్తున్నారని పౌర సమాజం ఆరోపిస్తుంది.
ఆరోపిస్తుంది.
మొత్తంగా మనం ఒకసారి చూద్దాము. మావోయిస్టులకు సంబంధించి మొత్తంగా ఎంతమంది చనిపోయారంటే గత 14 నెలల్లో, గడిచిన 14 నెలల్లో
274 మంది ఎన్కౌంటర్లు
14 నెలల్లో
14 నెలల్లో 274 మంది ఎన్కౌంటర్లు.
274 మంది ఈ పోలీసు ఎన్కౌంటర్లో చనిపోయారు. 274 మంది, ఒకరు కాదు ఇద్దరు కాదు, 274 మందిని చంపేసారు. ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఇటు పోలీస్ అధికారులు కావచ్చు. కేవలం 14 నెలల్లో, అంటే సంవత్సరం మీద 2 నెలల్లోనే 274 మందిని చంపేసిర్రు. మరి 1166 మంది అరెస్ట్ అయ్యారు,
అరెస్ట్ 969 మంది లొంగుబాటు
969 మంది లొంగిపోయారు. సరే, లొంగిపోవడం వల్ల ఇష్టం, అరెస్ట్ చేసిర్రు అక్రమంగా. తర్వాత మరీ ఈ లొంగిపోయినా ఏం కాదు, అరెస్ట్ చేసినా ఏం కాదు, కానీ ప్రాణాలను తీస్తుర్రు అప్పనంగా. కాబట్టి వాళ్ళతో చర్చలు జరపండి. అయితే ఈ ఛత్తీస్గఢ్లో ఏదైతే ఛత్తీస్గఢ్ ఉందో, ఛత్తీస్గఢ్లో నిన్న జరిగినటువంటి ఎన్కౌంటర్లో, బీజాపూర్ ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు చనిపోయారు. 31 మంది మావోయిస్టులు చనిపోయారు, ఇద్దరు జవాన్లు చనిపోయారు, ఇద్దరు జవాన్లు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఈ లెక్క మరి 31కే ఆగిపోతుందా మావోయిస్టులు? ఇంకా పెరిగే అవకాశం ఉందా? దీంట్లో తెలంగాణకు సంబంధించినటువంటి అగ్రనేతలు ఎవరైనా ఉన్నారా, లేదా వేరే రాష్ట్రాలకు సంబంధించినటువంటి అగ్రనేతలు ఉన్నారా అనేది ప్రశ్నార్థకం. ఎందుకంటే మనం చూసినాం ఇక్కడ ఓకే, ఇక్కడ చూసినాం మనం, ప్యాక్ చేసిర్రు. అసలు ఈ 31 మంది మావోయిస్టులలో ఎవరి ముఖాలు గుర్తుపట్టలేవు. ఎందుకంటే వాళ్ళు అడవిలో ఉన్నారు, చిన్నప్పటి నుంచి ఉద్యమానికి ఆకర్షితులై అడవిలో పోయిర్రు. మరి వాళ్ళు రాష్ట్ర నాయకులు రా, జిల్లా నాయకులు రా, వాళ్ళు ఎవరిని గుర్తుపట్టాలి అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా మారింది. అగ్రనేతలు ఎవరైనా ఉన్నారా అనేటువంటిది కూడా ప్రశ్నార్థకంగా ఉన్నది. ఆ 31 మందికి సంబంధించి చూడొచ్చు మనం ఇక్కడ. ఛత్తీస్గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లా నారాయణపూర్లను అనుకొని ఉన్న మహారాష్ట్ర సరిహద్దుల్లోని ఇంద్రావతి జాతీయ ఉద్యానవనం ప్రాంతంలోని దండకారణ్యంలో ఆదివారం మావోయిస్టులు పోలీసుల మధ్య భీకర ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందిర్రు.
మృతి చెందారు.
ఇద్దరు జవాన్లు మృతి చెందగా మరో ఇద్దరు జవాన్లకు తీవ్ర గాయాలైనట్టు బస్తర్ ఐజీ సుందర్లాల్ తెలిపిరట. ఇది ఛత్తీస్గఢ్ చరిత్రలోనే రెండవ అతిపెద్ద ఎన్కౌంటర్. ఇదివరకు ఒకసారి ఘటన పెద్దది జరిగింది, దాని తర్వాత ఛత్తీస్గఢ్ ఘటనలో రెండవది. గతంలో 41 మంది మావోయిస్టులు చనిపోయారు, అతిపెద్దది అది. 41 మంది మావోయిస్టులు చనిపోయారు, అది అతిపెద్దది. దాని తర్వాత రెండో అతిపెద్దది 31 మంది, అంటే పోయినసారి కంటే ఒక 10 మంది తగ్గిరు, ఇది 41 మంది.
తగ్గిరు.
అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర సరిహద్దులు నేషనల్ పార్క్ కీకారణ్యంలో డిఆర్జీ ఎస్టీఎఫ్ బస్తర్ ఫైటర్ సంయుక్తంగా 300 నుంచి 600 మంది పోలీసు సిబ్బంది ఈ గాలింపు చర్యలు చేపడుతుంటే మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి, గాలింపు చర్యలు కాదు ఏం కాదు, అక్కడ మావోయిస్టులు ఉన్నారనేటువంటి పక్కా సమాచారంతో కాల్పులు దిగిర్రు. ఇక్కడ దీంట్లో మహిళా మావోయిస్టులు కూడా ఉన్నట్లు మనకు తెలుస్తున్నది. ఇప్పటివరకు 76 మంది మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసు ఉన్నతాధికారులు చెప్పారు. ఈ ఏడాది ప్రారంభంలో ఈ జనవరి నుంచి ఇంకా కాల్పులు కొనసాగుతున్నాయట. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. మొత్తంగా మావోయిస్టులను చంపొద్దు, చర్చలు జరపండి. వాళ్ళకు ప్రాణాలు తీస్తే ఇటు పోలీసుల ప్రాణాలు తిరిగి మళ్ళీ రావు, అటు మావోయిస్టుల ప్రాణాలు రావు. అంటే చలిగాసుకుంటున్నారు అమిత్ షా, మోడీ చలిగాసుకుంటున్నారు. దేనికి? ఈ మావోయిస్టులు ఇళ్లకు, పోలీసు వాళ్ళకు మంట పెట్టి మధ్యలో చలి ఆగుతున్నాడు. అది అటుపోయి ఇటుపోయి మరి అమిత్ షా మీద పడగాల.